హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. వడ్లు అయితే మొక్క కట్టుకొని అయితే వెళ్తున్నా ఫ్రెండ్స్, మూట కట్టుకొని వడ్లు చల్లటానికి. చూడండి, నెత్తి మీదే వడ్లు మూట, చేతిలోనేమో బొచ్చలు ఫ్రెండ్స్. మీకు కానరాట్లే కాకపోతే పొలం దగ్గరికి అయితే వచ్చిన నీళ్ళైతే పెట్టిన చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయో వాడికి బావిలో నీళ్ళు అనమాట. అయితే ఇంక మొక్క అయితే చల్లుతున్నా చూడండి. లైట్ నీళ్ళు పెట్టి చల్లుతున్నా, ఎందుకంటే నీళ్ళు పెట్టి ఎందుకు చల్లాలంటే మట్టి లోనికి పూడ్చుకుపోకుండా నీళ్ళ తాకిడికి పైకి లేసి కూర్చుంటుంది అనమాట మొలకెత్తిన వడ్ల గింజ. అందుకని ఎక్కువ శాతం నీళ్ళు పెట్టి అయితే చల్లుతారు ఫ్రెండ్స్. అగో నీళ్ళు పెట్టి అయితే చల్లుతున్నాను చూడండి. నేను జల్లిని మొలకలు ఎత్తిని మీకు చూపిస్తున్న వీడియోలో. మా ఊరి పొలం అది ఫ్రెండ్స్. మొలకెత్తినాక చుట్టూరు మొత్తం మడి మొత్తం నీళ్ళు పెట్టాలా, గన్లేసి నీళ్ళు పెట్టాలా. నీళ్ళు పెట్టిన 2 గంటలు ఉంచుకొని నానాల. నాన్నాక మళ్ళీ మీది మొత్తం తీయాలా. అది చూడండి, మీకు వీడియోలో చూపించిన విధంగా నీళ్ళైతే తీసిన పోయే విధంగా ఒక్క చుక్క కూడా ఉండకూడదు ఫ్రెండ్స్. మళ్ళీ నారు మళ్ళీ మొత్తం నీళ్ళన్నీ వేరే మళ్ళీ పోయేటట్టు దారి చేయాలి. 2 మీదలు అయితే పెట్టినా, ఆల్రెడీ ఒక మీద అయితే తీసిన, రెండో మీద అయితే తీయటానికి వెళ్తున్నా. మా నారుమడి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చాలా మటుకు పిచ్చుకలు తిన్నాయి, ఎందుకంటే ఫస్ట్ అనమాట మేము జల్లింది. మా సైడు, మా పొలాల సైడ్లలో చాలా పొలాలు ఉంటాయి కదా, అక్కడ మేము ఒక్కరమే జల్లినాం. అందుకని పిచ్చుకలు తినడానికి ఏమీ లేవు కదా. మేము జల్లిన ఒడ్లు మొత్తం చాలా తిన్నాయి ఫ్రెండ్స్. ఇంకా రెండో మీద కూడా తీస్తున్నా, ఎందుకంటే పెద్ద మడి ఇది, నిండా పెట్టాలి కదా, నీళ్ళు అమ్మటి వెళ్ళిపోవాలా మురగకుండా, నారు జావకుండా. రోజు డైలీ వాటర్ వేయాలి, సాయంత్రం కల్లా తీయాలి. ఒక గంట ఉంచినా చాలు నీళ్ళు పెట్టి, ఎందుకంటే భూమి అనేది చల్లు ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే విత్తనం లోనకు వచ్చి చెట్టు పెద్ద.